त तांगड तगतर गड तगतो तक ततो तका दिग तका ఇంట్లో దిగారండి అమ్మాయి గారండి అండి మీ రోజు ఇదే డాన్స్ నేర్చుకుంటానంటే మా అయ్యగారు యోగా చేసుకుని టైం మార్చుకుంటానని మీతో చెప్పమన్నారండి ఎవరు అయ్యగారు అదిగో మా దిన్ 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 அய்யோ நீர் தண்டப்பே தண்டபட்டாரு దీనికి చంపలేసుకుంటారు ఎందుకు తప్పు తప్పు ఆ నమస్కారాలు నీకు కాదు ఆ అమ్మాయి సూర్య నమస్కారాలు చేస్తుంది సూర్య నమస్కారం నాకు తెలుసు బాబాయ్ నాయుడు బాబా నీ గుండెలో ప్రేమ తుఫాన్ చెలరేగే టైం వచ్చింది ఎవరి అమ్మాయి బాగుంది ఈ అమ్మాయికి నాలా లోక్యం తెలీదు అందరికీ తెలిసేలాగా భయపడుతుంది మై ఆరాహం ఏంటండి ఈ మాత్రం దానికి ఆ చెమటలేంటి చెమట్లేంటి కుక్కకి ఇంకా పళ్ళు రాలేదండి జస్ట్ స్మాల్ డాగ్ దానికి పళ్ళున్నాయి బాబు కరుస్తుందేమో ఆ విషయం మనం చెప్పాలేంటి ఒకసారి కలిస్తే ఆయనే తెలుసుకుంటాడు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మరి దడా వణుకు వడ పనుకు ఎవ్వరల్లా ఉందే స్మాల్ వాన్ ఏంటే ఏంటన్నా ఈరోజు శనివారమే మాంసం నీస్ తినకూడదు నీకంతగా కోపంగా ఉంటే నాలుగు గరిచేస్తుంది వెళ్ళిపో ఎక్కడికైనా బయలుదేరా బస్ వచ్చేసి ఐదు నిమిషాలు అయిపోయింది పరిగెత్తా అమ్మో ఈ బస్ పోతే అవ్వకుండా చూసుకున్నాం దేనికి భయపడాం ఏదో పిల్లలు తల్లి కదా అని రెస్పెక్ట్ ఇచ్చాం ఎవరికి తల వంచకు ఎవరి

బాలకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అమ్మా బాల నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పమ్మా అలాంటి వాళ్ళు ఎవరు లేరు నాన్నగారు మీ అందరికి నచ్చితే నాకు నచ్చినట్టే కాకపోతే ఒక చిన్న విషయం నాన్నగారు చెప్పమ్మా పెళ్ళయ్యాక నేను మీతో సరదాగా ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను ఎందుకంటే మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే నాకు బెంగగా ఉందమ్మా ఈ ట్రై నీ ఇష్టం వచ్చినట్టే చేద్దాం ఏడిస్తే బుగ్గలు ఎర్రగా అయిపోతాయి అయినా ఎడబడడానికి ఆ ఐ ఇల్ చదివే వైసనే ఏంటి అలా చూస్తూ ఉండిపయం వచ్చే వచ్చే నా ఉత్తుత్త మోషన్ ఉత్తుత్తి మోషన్ ప్రతిక మోషన్ నా నిన్నరా ఆడుత్తుత్త మోషన్ ఏంటి నా చెత్తలో మోషన్ నువ్వే నా ఉత్తుర్తి మోషను రా నాకు అబ్బో నా పేరు కా నువ్వు విసిరిందే విసిరితే సైకి అర్థం చేసుకోలేనంట పిల్లలు కాదురా అంటే మా డీఆర్ ఉత్తు మోషను జడేస్తే జత కట్టాలని పూస్తే చెప్తా చెప్తాం వారమ్మో ఇంకా నేను ఆగలేను జరిగే <usurse> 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 చెప్తా నీ పని ప్లాన్ నెంబర్ టూ స్టార్ట్ హూ లెట్ ద డాగ్స్ ఆడ్ హూ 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 లెట్ అమ్మ ఇందాక నుంచి మీ సుందు ఏదో అడుగుతుంది నోటితో చెప్పదో చేత్తో చూపిస్తుంది ఆ మోగ సైకిల్ ఏంటో నా కోడి బుర్రకు అర్థం కావట్లేదండి భక్తిగల అమ్మాయి ప్రతి రోజు పూజ అయ్యేదాకా మాట్లాడదు మంచి నీళ్ళు కూడా ముట్టుకోదు వాట్ యు వాంట్ బేబీ ఓహో పూజ చేసుకోవడానికి కోడి ఇగలు కావాలా అది కాదు పుంజుగారు నాగలింగ పువ్వులు కావాలంట ఆహా బలరామయ్య గారి పెరట్లో ఆ చెట్టు ఉంది తీసుకువస్తాను స్వయంగా అక్కే కోసుకొచ్చి దేవుడికి అలంకరించాలి ఇవి కోసుకొస్తా ఆ ఏయ్ టైమర్ తో పొమ్మని బావ్ సరిగ్గా చూడు కరెక్టే సార్ తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు సార్ అబ్బా ఎంత సేపడి చేస్తున్నారో అందుకే ఆలస్యం రెండు ఒకటిగా ఆ అమ్మాయి ఎవరు మింజురాజు ఇంట్లో ఉంటుందా అవును సార్ సుందు అని చందబాబులో ఉంది కదండి ఉంది చాలా ఊపికండి ఎవరు ఏమన్నా మాటందు నోట్లో నాలుగు లేదంటే నమ్మండి పాపం ఆ మంచి ప్రసాదాలు అయిపోతాయేమో వెళ్ళిపో నోట్లో నాలుగు లేదన్నాడు అంటే మూగదేమో పాపం మూగాళ్ళకి చూడు కూడా ఉంటుంది మనం మాట్లాడినా వినపడదాం కాస్త ఓర్పుగా ఉండి ఆవిడికి ఏం కావాలో ఇచ్చి పంపిద్దాం చూడటానికి బాగున్నాడు పాపం మూగోడు చేరేటట్ బాబు ఏండి ఇది ప్రేమ స్టార్ట్ అవడానికి సిగ్నల్స్ మోగమాలకు ఎన్ని సైకిల్ చేసినా అర్థం చేసుకోవడం లేదు మొగవారిని నిరుత్సాహపరచకూడదు ఇచ్చింది తీసుకుని ప్రోత్సహించాలి రోజు పూజలు పురస్కారాలు దేవుడేం చేశాడు ఇంతమంది ఎందుకయ్యా దాని పని పడ్డానికి నేనొక్కండి చాలు బాబు గారు లేకుండా చెప్పగలరా అవును చంపగలడు ఈ నేలకే బాలచు రాజులకే పాములకే పాము అన్న కొండ మన మీద ఎన్నిపు కాలున్నాయా మీరు ఇక్కడ ఉండండి మై ఏయ్ ఏంట నకరాలు చేస్తున్నావా నకరాలు చేస్తావు బయటికి రా ఎనీ టైం ఎనీ ప్లేస్ ను చెప్తావా నన్ను చెప్పమంటునే అలా కదు కాని ఇంకో చెప్పు ప్రతి నాగుల చోతికి పుట్టలో గుడ్ వేసేది ఫస్ట్ నేనే పూర్ణమి నాగు నాగిని నోము ఈ సినిమాలు అన్నీ వదలకుండా చూస్తుంటాను టీవీలో నాగబాల కూడా చూస్తుంటాను మీరంటే నాకు భక్తి ఎవరు రావద్దు బావుని మెళ్ళ వేసుకుని కూరలు పీకపోతున్నాను వద్దు ఇంకా బతిమాలకోలేను ప్యాంటు తడిచిపోయేలా ఉంది ప్లీజ్ వెళ్ళిపో మార్నింగ్ ఇస్తే విన్నావా ఇప్పుడేమైంది నీ గతి ఆ వస్తున్నాను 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 విషం విరిగించేస్తా కూరలు పీకేస్తా తోక కట్ చేస్తా అడ్డుతరండి ఏమైందండి నేను పావడం ఏంటండి కాదండి బెల్ట్ కావాలా మీరేమన్నా బుసుమలు విన్నారా ఇంకా పాము ఏంటండి బెల్ట్తో దాన్ని భయపడకండి వెళ్ళిపోయిందా వెళ్ళకపోతే నేను ఉంటానా అదే పట్టుకోవడానికి పరిగెట్టను మీరు మరీ మొండండి అసలు ఒక్కరే ఎందుకు వెళ్ళారు నలుగురిని తీసుకెళ్ళలేకపోయారా తీసుకెళ్తే అందరు చూసేస్తారుగా నాకు అసలు పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండదండి మీ పేరేంటండి చంద్ నేను అడిగింది నా పేరు కాదండి మీ పేరు నేను చెప్పింది కూడా మీ పేరు కాదండి నా పేరు ఇద్దరు పేర్లు ఒకటే అన్నమాట అచ్చా చతుర్లే కూడా నేను కొంచెం పెరిగండి మీ సాహసం చూస్తే ముచ్చటేస్తా అవునండి పావుడుతుంటే ఇది అలాంటిదే కాదండి మీరేమైనా బుస్పన్నారా భలే భయపడుతున్నట్టు నటిస్తున్నారే పాపం ఆంటీ వాళ్ళ ఆయన ఇంకో దాన్ని తగులుకోకుండా పూజలు చేస్తుంది ఆంటీ కాదురా అమ్మాయే నల్ల పూసలు లేవు కదా ఆర్ఏసి క్యాండిడేట్ అన్నమాట రిజర్వేషన్ అంటే ఏ అమ్మాయి పెళ్ళైనా పిట్ల మీద ఆగిపోయింది అనుకో ఈ ఆంటీ గారిని తీసుకుని వెళ్ళి నమస్కారం అరాయ్ ఆ అమ్మాయి మన ఊరు వచ్చిన అతిథి వద్దు గొడవలు వద్దు వెళ్ళిపోండి ఏంట్రా నీతులు చెప్తున్నావు నువ్వు లైన్ వేసుకుందామనా ఆడదంటే ఆడేదనుకున్నారా స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయమని దేవాలయాల్లో స్టేజీల్లో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఆర్టీసీ బస్సుల్లో మొత్తుకుంటున్నా మీరు మారలేమిట్రా నెత్తి మీద తట్ట బరువు అనిపిస్తే పక్కన పెట్టి పది నిమిషాలు అలసట తీర్చుకుంటాడు నవమాసాలు బిడ్డని మోసే ఆడది నెల నెల బరువు పెరుగుతున్నా అలసట వస్తున్నా ఆనందంగా అనుభవిస్తుంది కానీ తట్టను దించినట్టు పక్కన పెట్టాలనుకోదు ఆ తల్లి అలా అనుకుంటే నువ్వుండవు నేనుండను వెళ్ళిపోండి వెళ్ళిపోతున్నావేటియా తప్పించుకుందామనా భయపడుతున్నావా <tart noise> ఈ వేలు మా నాన్నలోని పవర్ ఇది నా మేసంలోని జోగారు தி தன நம் ர நன ர ఊరు అతిథి మీకే ఇబ్బంది వచ్చినా మొహవాట పడకుండా నాకు చెప్పండి